raama raajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి త్రి జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలైనటువంటి నాగప్రతిష్ఠ నాగమణి గారు మనతో పాటు ఉన్నారు. వారిని మనకు కలిగేటువంటి ధర్మ సందేహాన్ని అడిగి నివృత్తి చేసుకున్నాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అండి. ముందుగా మీ రామరాజ్యం మీడియా సభ్యులందరికీ మరియు యాజమాన్యం వారికి నా శుభాశీస్సులు.
అమ్మ, ఒక చిన్న ప్రశ్న. విధి అంటే ఇప్పుడు చాలా కొన్ని యాక్సిడెంట్లు చూస్తున్నాం సీరియల్లో కానీ ఎక్కడైనా కానీ, విధి ఎవరినైనా వదిలిపెట్టదు అని నేను విన్నాను. అసలు విధి అంటే ఏంది? అంటే మనం పుట్టక ముందు నుంచి విధి రాసి పెట్టుంటుందా? అంటే మన బై బర్త్ అసలు విధి అంటే ఏందో దాని గురించి పూర్తి వివరాలు తెలియజేయండి.
కొన్ని కొన్ని మహత్తరమైన జాతకాలు ఉంటాయి, అది తల్లిదండ్రుల్ని ఎంచుకుంటాయి. మనం పుట్టకముందే ఎంచుకోవటం వల్లే వాళ్ళ గర్భంలో జన్మించటం అనేది జరుగుతుంది. కాబట్టి కొన్ని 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 జన్మలు విధిని బట్టి వీళ్ళు ఇలాగే ఉండాలి, ఇలాగే పుట్టాలి, పుట్టిన తర్వాత దీన్నే సాధించాలి అనేది ముందే నిర్ణయిస్తాడు భగవంతుడు, నిర్ణయిస్తాడు.
నిర్ణయింపబడుతుంది వాళ్ళు భగవంతుడు.
ఆ నిర్ణయాన్ని అనుసరించే మనం భూమి మీద పుట్టడం అనేది జరుగుతుంది తల్లిదండ్రుల గర్భంలో. దాన్నే కొన్ని జన్మలు కారణ జన్మలు అంటారు. ఆది శంకరాచార్య మహాత్ములు, చాలామంది యోగులు, మహాత్ములు కారణ జన్మలు ఉన్నారు.
మహాత్ములు పుట్టేదానికి
అది రాజకీయ పరంగా కావచ్చు, దైవపరంగా కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, ఎవరన్నా కావచ్చండి. గొప్పవాళ్ళు, మహోన్నతమైన వాళ్ళు. దీన్ని మనం వ్యతిరేక దిశలో కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఉద్యమకారులు, లేకపోతే నక్సలైట్లు అనేవాళ్ళు ఇదివరకు, లేకపోతే వాళ్ళని ఉగ్రవాదులు అనేవాళ్ళు, వాళ్ళు కూడా దేని అటు చెడుగా చూసుకున్నా మంచిగా చూసుకున్నా కూడా కారణం అనేది వాళ్ళ విధిని లిఖితంలో లేనిదే మటుకు జన్మలు అనేవి జరగటం అనేది ఉండదండి. భగవంతుడు నిర్ణయిస్తాడు. దానికి చిన్న ఉదాహరణ నా జీవితం గురించే నేను చెప్తాను. మా అమ్మగారికి నలుగురు సంతానం, ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు వెంట వెంటనే పుట్టిపోవటం జరిగింది. అమ్మ వాళ్ళకి అప్పుడు 15 ఏళ్ళకి 14 ఏళ్ళకే పెళ్ళిళ్ళు చేశారు. అమ్మ సంతానాన్ని కోల్పోయిన తర్వాత దాదాపు ఒక 19 సంవత్సరాలు 20 సంవత్సరాలు కాన్పు లేదు. అమ్మగారికి నేను 46 ఏళ్ళు వచ్చిన తర్వాత నేను పుట్టాను. నేను పుట్టాను అంటే అమ్మమ్మ వాళ్ళు కానీ ఎవరు కూడా నమ్మలేదు. పురిటినీళ్ళకి రావటం కానీ చేయటం కానీ చేయలే. అంతదాకా దేనికండి, గర్భంలో నేను పడ్డాను అంటే మా అమ్మే నమ్మలేదు. ఇదేంటి ఈ వయసులో నాకు పిల్లలేమిటి అన్న ఉద్దేశంతో అమ్మ నమ్మలేదు. అయితే మచిలీపట్నం అది, అక్కడ బందరు గవర్నమెంట్ హాస్పిటల్లో అమ్మ పరీక్ష చేయించుకుంటే డాక్టర్ గారు చెప్పారనమాట, నువ్వు నెల తప్పావమ్మా అని. భలేవారండి ఈ వయసులో నాకేంటి అని అమ్మ ఓటరించింది. తర్వాత నెలలు నిండటం, నేను పుట్టడం అనేది జరిగింది.
విధి లిఖితాన్ని ఇక్కడ నన్నే పెద్ద ఉదాహరణగా చేసుకుని మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే స్వానుభవం, ఎవరైనా అనుభవించిన జీవితాన్ని విధి ఇలా ఉంటుంది, ఇలా నడిపిస్తుంది, కొన్ని కారణాల చేతే కొంతమంది పుడతారు అంటానికి కొంత మనం నిదర్శనం తీసుకుందాం. తర్వాత నాన్నగారు నాకు 6 నెలల పిల్ల వచ్చేసరికి అన్నప్రాసనైన మూడో రోజే కాలం చేయటం జరిగింది.
నాన్నగారు.
నాన్నగారు కాలం చేయటం జరిగింది. అమ్మ ఒక్కతే. అమ్మగారి తండ్రి పూర్వాశ్రమంలో ఆయన లోకనాథ్ శర్మ గారిని ఆసన స్వీకరించారు. ఇప్పుడు త్రిపుర పీఠానికి స్థాపకులు గురువుగారు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి గారు. ఆయన త్రిపుర పీఠాన్ని స్థాపించాలని, గండభేరి నరసింహస్వామి వారిని ప్రతిష్ఠ చేయాలని సంకల్ప సిద్ధితో ఉండి సంకల్పం చేసుకుని ఉన్నారు. నాకు నాన్న కాలం చేయటం, అమ్మకి నేను అన్ని రోజులు పుట్టడం, నాకు 3 ఏళ్ల వయసు వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఎక్కడో సన్యాసం తీసుకుని వెళ్ళిపోయిన మనిషి 20 సంవత్సరాలు అసలు ఉన్నారో లేరో కూడా తెలియదు. గురువుగారు దేశ సంచారం వెళ్ళిపోయారు ఇంట్లోంచి సన్యాసాశ్రమం స్వీకరించి. 1969 ఆ ప్రాంతంలో కంచి కామకోటి పీఠాధిపతిని ఏనుగు మీద ఊరేగించడం జరిగింది బందర్లో, మచిలీపట్నంలో. ఆ టైంలో ఈ యతుల గుంపులో ఈ గురువుగారు ఉన్నారు.
ఈ గురువుగారు ఉన్నారు.
ఉన్నప్పుడు సొంత ఊరే కాబట్టి మచిలీపట్నం, ఆ ఊరేగింపు గుంపులో ఉన్న స్వామిని గుర్తించి అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, మా మేనమామలు వీళ్ళందరూ గుర్తించి భిక్షకు పిలిచారు ఇంటికి. భిక్షకు పిలిచినప్పుడు తెలిసింది కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు లేరు, ఎవరెవరు కాలం చేశారు, ఎవరు కొత్తగా పుట్టారు, విషయాలు ఏంటవని గురువుగారికి కూడా తెలిసింది. అప్పటికే ఈ పీఠ స్థాపన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి అమ్మని అడిగారు, అమ్మ మహాలక్ష్మి, నువ్వు గనక నాకు సహకరించి నాకు సేవ చేసుకుంటూ ఉంటానంటే నేను ఫలానా చోట గుంటూరు జిల్లా మాదిపాడులో నేను పీఠస్థాపన చేయదలిచాను, నువ్వు నాకు సహకరించాలి అని. ప్రాప్తము విధిలిఖితం గురించే మరీ అండి చెప్తున్నా నేను. ఎక్కడ సన్యాసం తీసుకుని వెళ్ళిపోయిన మనిషి దేశాలమ్మటే
20 సంవత్సరాల తర్వాత తిరిగి రావడం,
మళ్ళీ ఈ యతుల గుంపులో వారు కలవటం, అమ్మకు అన్ని సంవత్సరాలకి నేను పుట్టటం, నేను పుట్టిన 6 నెలలకే నాన్న కాలం చేయటం, తర్వాత గురువుగారు ఇట్లా పూర్వాశ్రమంలో తనకి తండ్రే కాబట్టి గురువు కాబట్టి అడిగారని అమ్మ అంగీకరించి త్రిరుద్రి పీఠానికి 70 ఆ ప్రాంతంలో, 1970 ఆ ప్రాంతంలో పీఠం దగ్గరికి రావటం, అమ్మ గురువుగారు అంటే తాతగారు కలిసి ఆ పీఠ స్థాపన చేయటం అనేది జరిగింది.
శ్రీ జగద్గురు పీఠం.
పీఠాన్ని స్థాపన చేయటం అనేది జరిగింది. మనం ఏదో అనుకుంటామండి, మనం నెలకి, సంవత్సరాలకి, ఒక 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి మనం ఏదో పునాదులు వేసుకుంటాం. ఆ ఇల్లు కట్టాలనో, లేకపోతే ఈ పిల్లకి వివాహం చేయాలనో, లేకపోతే ఈ పొలం కొనుక్కోవాలనో మనం నిర్ణయిస్తాం.
భగవంతుడి నిర్ణయాలు, భగవంతుడి ఆలోచనలు అనేవి కొన్ని వేల సంవత్సరాలకు వేస్తాడు. ఆయన వేసే ఫౌండేషన్ అనేది చాలా గొప్పది. తర్వాత ఈ తిరుపతి స్థాపన చేయటం, అప్పటి నుంచి నేను 4 సంవత్సరాల పాప అప్పటి నుంచి నేను అక్కడ పెరగటం, అక్కడ స్వామివారి సేవలోనే నేను ఉండటం. మరి పూర్వాశ్రమంలో తాతగారికి 6 సంతానం, అమ్మ వాళ్ళ ఆడపిల్లలు 3, నాకు మేనమామలు 3. ఆ సంతానంలో ఎవరికీ లేని ప్రాప్తం అనేది నాకు లభించి నేను ఆ పీఠానికి చిన్న పిల్లగా ఉండగానే రావటం, అనేక మంది జ్యోతిష్యులు, పెద్దవాళ్ళు ఈ పాపకే ఉన్నది, ఈ కారణం చేతే ఈ పాప పుట్టింది, ఈ పీఠంలో ఈ యొక్క సంతతే కొనసాగుతూ ఉంటారు అని. ఎందుకంటే సహజంగా మనం అనుకునేది మగపిల్లలు వారసత్వం అని అనుకుంటూ ఉంటాం కదండి. మామయ్యలు కూడా మంచి ఆధ్యాత్మిక చింతనతో ఉన్నవాళ్ళు, చాలా గొప్పవాళ్ళు అనమాట. ఏమనుకుంటాము, తాతగారు తదనంతరం, గురువుగారు తదనంతరం పీఠానికి వచ్చేది మామయ్యలే అని అందరూ అనుకోవటం, మేమందరం అనుకోవటం, ఆశించటం కూడా అదే జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల కానీ ఏదన్నా కానీ వాళ్ళు పీఠానికి అప్పుడప్పుడు వచ్చిపోవటమే కానీ అక్కడ ఉండటం అనేది జరగలేదు. అమ్మే కంటిన్యూగా ఉండటం, తర్వాత ఆ పీఠంలో స్వామివారికి సేవలు చేస్తూ మళ్ళీ నేను, నా తర్వాత మళ్ళీ నా పిల్లలు, నా పిల్లల తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మనవళ్ళు మనవరాళ్ళు ఆ ఇదిలో కొనసాగుతోంది. అప్పుడు ఎవరో పెద్దలు చెప్పిందే కొనసాగుతోంది. తర్వాత నా జీవితానికి వచ్చేసరికి ఆడపిల్లని వివాహం చేసుకుని భర్తతో వేరే ఊరు వెళ్ళి అక్కడ కాపురం చేయటం అలాంటివన్నీ సాగాలి. ఈ కారణం చేత ఈ జీవి పుట్టింది, ఈ గణభే నరసింహస్వామి సేవకి, తిరుపతిపీఠం సేవకి, గురు సేవకే ఈ జన్మ పుట్టింది అంటానికి ఆడపిల్లని కాబట్టి సహజంగా వివాహం అయ్యి ముగ్గురు పిల్లల సంతానాన్ని పొంది కూడా భర్త అనేవాడు చేదోడు వాదోడు కాకుండా, అంటే ఆధ్యాత్మిక చింతనతో లేని మనిషి అవ్వటం మూలంగా నేను దీనికే అంకితమయ్యి మనకొద్దు, మనం మొదటి నుంచి ఈ ఇదిలో ఉన్నాం కాబట్టి మనకొద్దు అని విడివిడిగా ఉండటం ఈ కారణం చేత మళ్ళీ నా పిల్లలు వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ సేవలోనే ఉండటం అనేది కూడా చూడండి, వివాహం అయ్యి కూడా విధి అనేది ఇక్కడే కట్టేసింది మనిషిని, బయటికి వెళ్ళనీయలే. వెడితే అది వేరే, అసలు సో అండ్ సో, అసలు నేనెవరో, ఒక సాధారణ ఒక మనిషికి, ఒక గృహిణి, ఓ సాధారణమైన తల్లిని.
గుర్తింపు
ఇప్పుడు అలా కాదు కదా, నా ముగ్గురు బిడ్డలకే తల్లిని కాకుండా కొన్ని వందల మందికి నేను తల్లిని కాగలిగాను. స్వామివారి సేవలో నిలిచి ఉన్నాం కాబట్టి మనకి విధి అనేవాడు ఒక దైవం. ఎలా అంటే తనకెవరు కావాలో వాళ్ళని సృష్టించుకుని భూమి మీద పడేసుకుంటుంది. ఆయన సేవ కోసమని కొంతమందిని అలా నిర్ణయించుకుంటుంది.
రాసి పెట్టి ఉంటుంది అన్నట్టు విధి.
గొప్పవాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారండి, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు.
చాలామంది దానికి ఎంతమందో ఉదాహరణలు ఉన్నారు. రమణ మహర్షుల వారు కానీ, బాబాగారు కానీ, మనకి బందర్ దగ్గర కురుమద్దాలని ఉంది, అక్కడ మాలపిచ్చమ్మ తల్లి గారు, ఆవిడ గురించి కూడా ఒకసారి మనం చెప్పుకుందాము. అవధూత, ఒక మాలగూడెంలో పుట్టిన గొప్ప అవధూత. ఒక మన భగవద్గీత సారాంశాన్ని మొత్తం ఆవిడ పాట రూపంగా పారాయణం చేసిన మహత్తరమైన మనిషి. అట్లాంటి వాళ్ళు ఎంతోమంది పుట్టారు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కారణం చేత పుట్టి ఒక్కొక్క రకంగా ఆధ్యాత్మికంగా సాధన చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి భగవత్ నిర్ణయం చాలా గొప్పది. మనం పుట్టకముందే ఆయన నిర్ణయించి మన్ని భూమి మీద పడేస్తారు. అదండి
విధి అంటే చాలా చక్కగా వివరించారు. అంటే విధి అంటే మనము పుట్టేటప్పుడే అది మనకు రాసి పెట్టి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు అంటే సంస్కారాత్ ద్విజముచ్యతే అన్నట్టు ఏ విధంగా అన్నారో అర్థం కాదు. ఎవరైనా పర్లేదు.
అవునండి.
చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు. చూశారు కదా, మరో కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.